Hi friends, welcome back to my channel. నేనైతే ఈరోజు మిగిలిన అన్నంతో వడియాలు ఎలా పెట్టాలనేది నేను చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే అన్నాన్ని మొత్తం ఉండలు లేకుండా తీసేసుకోవాలి. మొత్తం చిదిమేసి ఒక మిక్సీలోని వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ వేసి పేస్ట్లా చేసేసుకోవాలన్నమాట. సో నా దగ్గర ఉన్న మొత్తం అన్నం అంతా నేనైతే ఇలా మిక్సీలో వేసి బాగా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ అయితే వేసేసుకొని బాగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుందామండి. సో వేస్ట్ చేయకుండా ఏదైనా యూస్ అయితే పర్వాలేదండి, వేస్ట్గా పడేయకుండా చక్కగా యూస్ చేసుకుంటే మంచిదని చెప్పి నా ఐడియా. సో అందుకని నేను మిగిలిన అన్నంతోనే నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఈ సమ్మర్ అనగానే మనకి వడియాలు, ఆవకాయలు ఇలాంటివన్నీ మనం ప్రిపరేషన్ చేసుకుంటూ ఉంటాం కదా సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవడానికి. సో అందుకని చెప్పి నేను ఈ విధంగా వడియాలు అయితే పెట్టబోతున్నాను అనమాట. సో చాలా ఎక్కువ వండేసానండి నైట్, అంటే సరిపడగానే వండాను, కానీ నైట్ కొంచెం తక్కువ తినడం వల్ల ఫుడ్ సగం తిన్నా సగం అలా ఉండిపోయింది. సో మార్నింగ్ నాకు పడేయడానికి ఇష్టం లేక నేను ఆ అన్నాన్ని అయితే నేను ఇలా చేస్తున్నానండి. ఇది కూడా మనకి యూజే కాబట్టి సో వేస్ట్ అయితే అవ్వదు. అందుకని చెప్పి నేను మిగిలింది ఇలా కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకొని నేను స్పైసీకి తగ్గట్టుగా మిక్సీ అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ నార్మల్గా మిక్సీ చేస్తాను అన్నాన్ని. నెక్స్ట్ మరి కొంచెం అన్నంలోని ఒక 5 అలా చిల్లీ వేసుకొని నేను మిక్సీ పట్టేసాను అనమాట. అందులో కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఒకసారి విస్కర్తో కలిపేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. సో ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా బాగా స్పూను గరిటె కన్నా మనకి మన ఇంట్లో విస్కర్ ఉన్నా లేదంటే ఫోర్క్ ఉన్నా సరే, సో దాంతో మనము బాగా కలుపుకుంటే ఉండలు లేకుండా ఉంటుందన్నమాట. సో స్పైసీకి తగ్గట్టుగా మనం చిల్లీ అయితే వేసేసాము. నెక్స్ట్ నేను వామ్ వేస్తున్నానండి. వామ్ చాలా బాగుంటుంది ఇలా వడియాలకి, ఇంకా డైజెషన్ కూడా బాగా అవుతుంది, ఇంకా మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, అన్ని విధాలుగా మంచిదే. సో మీకు వాము స్కిప్ చేయాలనిపిస్తే దాని ప్లేస్లో జీలకర్ర అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసానండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనకి ఇందులో ఏం ఫ్లేవర్ లేదు, ఓన్లీ అన్నమే కదా. సో ప్లెయిన్గా ఉండడం కన్నా కొంచెం మనకి టేస్ట్ ఇంక్రీజ్ అవ్వడానికి నేను నువ్వులు అయితే వేసాను అనమాట. సో నువ్వులు వేసి ఈ విస్కర్తో చక్కగా కలిపేస్తున్నానండి. సో చక్కగా ఇలా విస్కర్తో బాగా కలుపుకొని మరి కొంచెం వాటర్ అయితే పడుతుంది. మనకి దోశ బ్యాటర్లా అయితే చేసుకోవాలండి. సో అలా చేసేంత వరకు కొంచెం వాటర్ అయితే వేసుకొని సిమ్లోనే మనము పెట్టి ఇది కుక్ చేయాలన్నమాట ప్రాసెస్ అనేది. ఇంకొంచెం నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసి బాగా సాల్ట్, ఇంకా ఈ వాము, ఇంకా మనం నువ్వులు ఇవన్నీ వేసాం కదా, ఈ వాటరు మొత్తం ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విస్కర్ చాలా బాగా పనిచేస్తుందండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేనైతే లిక్విడ్స్ ఏదైనా కలపాలనుకుంటే ఈ విస్కర్తో నేను ఈజీగా కలిపేస్తాను అనమాట. ఉండలు లేకుండా బాగా మిక్స్ అవుతుంది. సో చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సిమ్లోనే మనము కుక్ చేసుకోవాలన్నమాట. అలా కలుపుతూ ఉండాలి. సో బాగా కలుపుకుంటే మనకి ఉండలు పట్టకుండా ఉంటుంది. అన్నం అనేది ఉడికే కొద్ది ముద్దగా అవుతుంది కదా, సో బాగా థిక్గా ఉంటుంది కాబట్టి నేను ఇంక గరిటెం పెట్టట్లే, విస్కర్తోనే నేను కలుపుతున్నాను. కొంచెం చిక్కబడినా కూడా మనకి విస్కర్తో కలిపితే ఎలా ఉంటుందంటే ఉండలు లేకుండా కూడా చక్కగా మనకి మిక్స్ అవుతుంది. నెక్స్ట్ నేను కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఫ్లేవర్కి చాలా బాగుంటుంది. సో మీకు ఇష్టమైతే ఇవి వేసుకోండి, లేదనంటే స్కిప్ చేయొచ్చు, not a problem. So నేనైతే చక్కగా ఇవన్నీ వేసి కుక్ చేస్తాను అనమాట. మరి కొంచెం వాటర్ అయితే పడుతుంది, బాగా ఉడుకుతుంది కదండి, తిక్కగా అవుతుంది బాగా. సో మనకి ఎలాంటి కన్సిస్టెంట్లో కావాలి అని అంటే వడియాలు పెట్టుకునే విధంగా, మరీ పలుచగా పెట్టినా బ్రేక్ అయిపోతాయండి, అలా అని ముద్దగా పెట్టినా మనకి బాగా దలసరిగా వచ్చేస్తాయి. సో నార్మల్గా మనం వడియాలు పెట్టుకునే తెలుస్తుంది కదా ఈ బ్యాటర్ ఇలా ఉంటుందని. స్పూన్ పెడితే కొంచెం థిక్గా ఉండాలి, మరీ కారిపోకుండా కాకుండా ఒక ఇడ్లీ బ్యాటర్లా ఉంటే సరిపోతుందన్నమాట. మనము వాటర్ వేసి కలిపినప్పుడు దోశ బ్యాటర్లా పలచగా ఉండాలి. ఉడుకుతునేటప్పటికి కొంచెం థిక్గా అవుతుంది కాబట్టి మనకి ఇడ్లీ బ్యాటర్ టైప్లో ఉంటుంది కాబట్టి కొంచెం ముద్దుగా ఆ కన్సిస్టెంట్లోకి వచ్చేస్తే మనకి చక్కగా మనం వడియాలు పెట్టుకోవడానికి రెడీ అయిపోతుంది. అన్నం ఎలాగో కుక్ అయింది కాబట్టి ఎక్కువ కుక్ అవ్వాల్సిన పనే లేదండి. ఒక 10 మినిట్స్ అలాగా కుక్ అయితే సరిపోతుంది. కానీ అలా కలుపుతూ ఉండాలన్నమాట, ఉండలు పట్టకుండా అడుగు పట్టకుండా ఉంటుంది. సో ఓకే, రెడీ అయిపోయిందండి బ్యాటర్ అనేది. కొంచెం అడుగు నుంచి బాగా కలుపుకొని సాల్ట్ కూడా చూసుకోండి. మనకి వేడిగా ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఏంటంటే సాల్ట్ ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. I mean ఎక్కువగా అనిపించినా మనకి వేడి వల్ల తక్కువగా అనిపిస్తుంది. సో కొంచెం చూసుకొని వేసుకోండి. నేనైతే వడియాలు పెట్టేసాను, ఆ వేడి స్కిప్ అయిందండి. సో అందుకని చెప్పి నెక్స్ట్ ప్రాసెస్ ఇలా వడియాల్లో వచ్చేసి చక్కగా అయితే ఎండిపోయండి. కొంచెం అయితే ఆయిల్ వేసి నేను చూపిస్తున్నాను, ఆయిల్ కూడా ఇంట్లో అయిపోయింది. సో ఈ మాత్రం కొంచెం ఆయిల్ ఉంటే నేను వీడియోకి అని చెప్పేసి కొంచెం ఇలా ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. చక్కగా అయితే ఫ్రై అయ్యి ఇవి పప్పుచారులోకి, నార్మల్ చారులోకి, దేనికైనా సరే బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్లకు కూడా బాగుంటుంది. నువ్వులు వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. బయట కొనే అనవసరంగా డబ్బులు ఎక్కువ పెట్టి హైజెనిక్గా కూడా ఉండవు. సో అలాంటివి కన్నా ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకోవడం అనేది మనకి చాలా మంచిది కదండి. సో అందుకని నేనైతే హోమ్ రెమెడీ అనేది చూపించేసాను అనమాట. అది కూడా మిగిలిన అన్నంతో వేస్ట్ కాకుండా చక్కగా మనకి ఇలాగా చిప్స్లా వడియాల్లా అయితే తయారైపోయాయి కదా. చక్కగా హ్యాపీగా తినేసేయచ్చు అన్నమాట. మన చేతులతోటే చేసుకునేది కాబట్టి హైజెనిక్గానే ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you for watching. చూడండి, ఒక నాలుగు అయితే వేపు చూపించాను అనమాట మీకు. మిగిలినవి ఒక్కొక్కటి ఎలా ఫ్రై చేస్తూ ఉన్నాను. సో మన ఛానల్ని కొత్తగా చూసిన వారైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.